నమస్తే రైతులందరికీ AgricultureRaghuRam యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలో మనం ఫైవ్ కే అనేది రీచ్ అవుతూ ఉన్నాం. కా చాలామంది రైతులు మాత్రం ఫార్టీ సెకండ్స్ కన్నా తక్కువ చూడడం బట్టి మన ఛానల్ రీచ్ అనేది తగ్గుతూ వస్తుంది. ఒకసారి మీరు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. మీకోసం టైం కేటాయించి దీని మీదేమో మాకేమో ఆదాయం వస్తుందని కాదు, కాకపోతే రైతులకు మన ద్వారా కొంత ఎంతో ఇన్ఫర్మేషన్ అంతే వ్యవసాయ రంగానికి మనంతు తోడ్పాటు అందించిన వాళ్ళం అవుతామనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తూ ఉన్నాం. ఇదైతే పక్కన పెడితే సోషల్ మీడియాలో రెండు మూడు రోజుల నుంచి చాలా వైరల్ అవుతూ ఉంది, భూములుంటే చాలు మొక్కలు ఇచ్చేస్తామని. అది మీ దాకా రైతులు అయితే మీ దాకా వచ్చింటుంది ఆ వీడియో, కానీ దాంట్లో చాలా వరకు మోసం అయితే జరుగుతూ ఉంది. S foundation plus Kia foundation plus ఇతరత్ర ఫౌండేషన్స్ నుంచి మొక్కలు అయితే రైతులకు అందిస్తారు. ఎందుకంటే వాళ్ళు క్రియేట్ చేసిన కార్ల వలన పొల్యూషన్ నుంచి సొల్యూషన్ పొందేందుకు ఆ ప్రయత్నం అయితే చేస్తారు. ఎస్ రైటే అది. కాకపోతే మధ్యవర్తులుగా ఎవరైతే ఉంటారో వాళ్ళు రైతులు అయితే బాగా డబ్ చేస్తారు, బాగా డబ్బులు ఇచ్చుకునే ప్రయత్నం చేస్తారు. చాలా వరకు రైతులను అయితే మోసం చేస్తారు. మా గ్రామం నుంచి కూడా వాళ్ళని నమ్మి మొక్కలు ఇస్తామంటే డిసెంబర్లు కిరాయిలు రెండు డిసెంబర్లు కిరాయిలు పెట్టి తీసుకెళ్ళి ఒకటేసరిగా దెబ్బ అయిపోవడం జరిగింది. చాలా వరకు రైతులకు ఆ మొక్కలు ఇవ్వడం కాదు కదా, కనీసం వాళ్ళకు అక్కడ ఉండడానికి ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేయలేదు. రైతులను పిలిచి నానా ఇబ్బందులకైతే గురి చేయడం జరిగింది. ఒకరొకరు హోటల్స్ ఉండి రూమ్స్ తీసుకొని చాలా అయితే ఇబ్బందులు పడ్డారు. నా కళ్ళారా చూడడం జరిగింది అది. ఎందుకంటే ఆ రైతులతో పాటు నేను కూడా వెళ్ళడం జరిగింది. మీరు చూస్తున్నారు నా వెనుక ఉన్న మొక్క, ఇది రీసెంట్గా మనకు టూ ఇయర్స్ ప్లాంట్గా ఉంది. అక్కడ మనకు one year plant plant plus నేను మా తోటలో పెట్టేసి వన్ ఇయర్ కంప్లీట్ అయింది. ఇది అనమాట డబ్బులు పెట్టి తీసుకున్న మొక్కలు ఈ విధంగా ఉంటాయి. మనము నచ్చిన మొక్క అనేది తీసుకురావడం జరుగుతుంది. మరి ఆ వీడియోలో వచ్చేసి మనకు కడియం రాజమండ్రి నుంచి మొక్కలు ఇప్పిస్తామని చెప్తారు. అదంతా ఏంది లేదు డొల్లా. మనకు హైదరాబాద్ పక్కన ఉన్న ఏమంటారు ఇది సంగారెడ్డి సంగారెడ్డి డిస్టిక్ పెద్దపూర్ దగ్గర మనకు చాలా వరకు నర్సరీలు ఉన్నాయి. అక్కడనే ఆ మొక్కలు అనేది వాళ్ళు ఇప్పించే ప్రయత్నం చేస్తారు, ఇస్తారు. కానీ ఎలా ఇస్తారంటే ఒక్కో మొక్కపై యాభై నుంచి అరవై రూపాయల దాకా వసూలు చేస్తారు. అది మనకి అంటగట్టరు. రైతు ప్లస్ నర్సరీ వారికి ఇద్దరికి లింక్ చేసి ఇడిచి పెడతారు. ఆ నర్సరీ వాడు ఏమంటారు, నాకు సంబంధం లేదు, మొక్కలు వేసుకున్న తర్వాత నాకు సంబంధం లేదు, మీరు డబ్బులు ఇచ్చిపోవాలంటాడు. ఇక్కడ ఇప్పిస్తానే వ్యక్తి అక్కడ నుండి జంప్ చేస్తాడు. అక్కడ ఎత్తిన డిషం మొక్కలు దించలేడు రైతు. ఇక్కడ ఆ చెప్పిన అమౌంట్ ఇయ్యక తప్పదన్నట్టుగా మార్చేస్తారు. అది ఈ వీడియో పూర్తిగా ఎస్ ఫౌండేషన్ ఆ వాళ్ళకు చేరే విధంగా అయితే ప్రయత్నం చేయండి. ఆ వి ఆ మధ్యలో ఉన్న వ్యక్తి పేరైతే నేను మెన్షన్ చేయను, కానీ ఎందుకంటే మనకు ఆ పేరుతో అవసరం లేదు. ఆల్రెడీ చాలామంది రైతులకు తెలిసి ఉంటుంది అది. అదనమాట. చాలా వరకు రైతులు అయితే మోసపోకండి. మరి మీకు నైన్ నైన్ తొమ్మిది సంవత్సరాలు పేమెంట్ ఇస్తాం, గుంతలకు పేమెంట్ ఇస్తాం, అది ఇది అని చెప్తా ఉంటారు. ఇదైతే ఏదైతే ఫ్రాడ్గా నమ్మకండి. మీ డబ్బులు ఉంటే మొక్కలు తెచ్చి పెట్టుకోండి, లేదంటే లేదు. కానీ ఇలా చీప్ చీపీ ప్రయత్నాలు నమ్మి మీరు వెళ్ళి మోసం పోకండి. మా గ్రామం నుంచి బాగా మేధావులు అనుకుని చెప్పుకునే రైతులే వెళ్ళి చాలా వరకు ఇబ్బందులు పడినారు. నేను కళ్ళారు చూడడం జరిగింది. మాకున్న ఒక ముప్పై మొక్కలకి వెళ్ళి నేను కూడా వాళ్ళతో పాటు చాలా వరకు ఖర్చులు భరించి రావాల్సి అయితే రావడం జరిగింది. ఇదన్నమాట రైతులకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నా. ఈ ఎస్ ఫౌండేషన్ వాళ్ళకి ఈ వీడియో చేరేదాకా మీరు లైక్ చేయండి. అలా అయితే మనకి రైతులను కాపాడుకునేందుకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే మా ఊర్లో మోసపోయిన రైతులే చాలు, ఇంకా ఎక్కువ రైతులు మోసపోవడానికి వీల్లేదనే ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే చేస్తూ ఉన్నాం. చాలా వరకు అది వైరల్ అవుతూ ఉంది, చాలామంది రైతులు మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి మీ వంతుగా సాయం చేసేందుకు వీడియో లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను.